కేరళకు పోయినా. కేరళకు పోయి అక్కడ ఒక గురువు దగ్గర పెద్దగా ఒక 3 నెలలు అంతే. కొన్ని విద్యలు నేర్చుకొని వచ్చుకొని వచ్చాను. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అస్సాం వెళ్ళాను.
అస్సాం.
అస్సాం కామాఖ్య.
కామాఖ్య. ఓకే.
అక్కడికి వెళ్ళి అక్కడ కొంతమంది చేత అన్ని కొన్ని రకాల విద్యలన్నీ కొన్ని తెలుసుకొని వచ్చి అప్పుడు ప్రయోగం చేసుకున్నాను. ఇదంతా జరగడానికి నాకు ఒక 1 ఇయర్ టైం పట్టింది.
ఓకే.
అప్పుడు కూడా నా కొడుకు మాటలైతే రాలేదు. చేసుకున్న తర్వాత స్టార్ట్ చేశాను పూజలు. వితిన్ 2 వీక్స్ వాడు అమ్మ అన్నాడు. అంతవరకు ఏమనలేదు.
2 వీక్స్లో?
ఓ 2 వీక్స్లో అమ్మ అన్నాడు. నాకు జరిగిన కేసు ఇది.
సొంత కొడుకే కదా.
మిగతా వాళ్ళు రిజల్ట్ రాలేదంటే అది వాళ్ళ కర్మ, మనకు తెలియదు. నా కేసులో జరిగినది ఇది సక్సెస్.
సో మీకు అక్కడి నుంచి పరిష్కారం
నాకు ఇంకా ఓకే, సాత్వికంగా ఎన్నో చేశాను నేను, లేట్ అయ్యింది నాకు రిజల్ట్ లేట్ అయ్యింది. వామంచారంలో నాకు ఇంత తొందరగా రిజల్ట్ వచ్చింది కదా అని.